A In new India is emerging. In this year, last 10 years, people have been empowered, and 15 crore people have been brought out of poverty. That is his greatness. One side development, one side eradication of poverty. That is the philosophy, ideology of our Prime Minister. Recently, always what all you talk is keeping a nation first, not individual interest, anybody personal interest, only national interest. Sir, we are all proud of you. Yesterday, Cabinet, you have taken one more revolutionary nation that is caste census. It is a big game changer. ఫిడెంట్ యూ వాంటెడ్ హెల్ప్ ది పూరెస్ట్ ది పుర్ అండ్ బ్రిడ్ ది గ్యాప్ హెవ్ అండ్ హెవ్ నాట్స్ ఇట్ ఈ ఆల్ పాసిబుల్ ఓన్లీ విత్ యూ విత్ యోర్ పబ్లిక్ పాలసీస్ ఐ ఎమ్ వెరీ హ్యాపీ బై అనౌన్సింగ్ దిస్ ఇండియా ఈ సేఫ్ ఇండియా విల్ బికమ్ డెవలప్డ్ నేషన్ అండర్ హిస్ లీడర్షిప్ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరందరూ ఓట్లు వేశారు నరేంద్ర మోడీ గారి పైన ఉండే నమ్మకం తెలుగుదేశం జనసేన నేను పవన్ కళ్యాణ్ గారు కలిసి పనిచేసి రాష్ట్రం మొత్తం తిరగబడింది తొంభై నాలుగు పర్సెంట్ హిట్ రేట్ వచ్చే పరిస్థితి వచ్చింది ఆర్థిక వ్యవస్థ అగమ్య గోచరం ఏం చేయాలో తెలియని పరిస్థితి నేను నాలుగోసారి ముఖ్యమంత్రి కానీ ఎటు చూసినా ఆ అలాంటి సందర్భంలో వెంటిలేటర్ పైనున్న ఆర్థిక వ్యవస్థకి కేంద్రం వ్యక్తిగతంగా నరేంద్ర మోడీ గారు ఆక్సిజన్ ఇచ్చారు ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాం వెంటిలేటర్ నుంచి బయట వచ్చాం ఇంకా కొన్ని రోజులు సహకారం వస్తే ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ని రూపకల్పన చేస్తామని హామీ ఇస్తున్నాం రెండు వేల పద్నాలుగు రాజధాని లేని పరిస్థితిలో మనం పాలన ప్రారంభించాం విభజన వల్ల ఉన్న రాజధాని తెలంగాణకు వెళ్ళినప్పుడు మనం రాజధాని లేకుండా బయట వచ్చాం అమరలింగేశ్వర స్వామి ఆలయం కొలువైన పుణ్యభూమిగా శాతవాహనుల రాజధానిగా బౌద్ధుల ఆత్మహత్య కేంద్రంగా కృష్ణమ్మ తీరాన విరసిల్లిన అమరావతిని రాజధానిగా ఎంపిక చేసుకున్నాం అమరావతి కేవలం ఒక నగరం కాదు కోట్ల ప్రజల సెంటిమెంట్ ప్రజల ఆత్మ ఆత్మ ఆత్మవిశ్వాసానికి ఆశలకు ఆకాంక్షలకు ప్రతిరూపం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇరవై తొమ్మిది వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమి రాజధానికి ల్యాండ్ పోలింగ్ కింద ఇచ్చారంటే ఒక భారతదేశానికే కాదు ప్రపంచానికే ఇది ఒక చరిత్ర అలాంటి నిర్మాణం తలపెడితే దానిపైన మనం చూశాం విధ్వంసం ఐదు సంవత్సరాలు ఇక్కడ రైతులున్నారు రైతు కూలీలు ఉన్నారు రైతు మహిళలు ఉన్నారు వీరోచితంగా పోరాడారు